గతంలో నిరుద్యోగులకు అండగా నిలిచిన ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఇటు రియాజ్ గారు, సి రియాజ్ సార్ కానివ్వండి, ఇటు చనగాని దయాకర్ లాంటి వాళ్ళు నిరుద్యోగులకు సపోర్ట్ గా మాట్లాడుతున్నారు ఏమైనా అసలు?
ఇప్పుడు మీరు అన్నట్టు రియాజ్ సార్ కావచ్చు, చనగాని దయాకర్ కావచ్చు, బల్మూరి వెంకట్ గారు కావచ్చు, ఆకునూరి మురళి సార్ ఏడ దాక్కున్నారో మీ యొక్క మాటలకు ప్రభావితమైన ఎటు బండినో నీకు నీకు అన్యాయం జరిగినప్పుడు మేమున్నాం నీ వెంట. మీకు ఈ రోజు పది వస్తే మీరు ఏసీ గదుల్లో మంచి మంచి కార్లలో తిరుగుతా ఉన్నారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగత కనిపిస్తలేదా? తస్మాత్ జాగ్రత్త అని తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటు కోదండరామరెడ్డి సార్ కూడా కొద్దిగా అంత పెద్ద మనిషి విలువిస్తా ఉన్నాం, కానీ మీ విలువను మీరు అసలు కాపాడుకోలేకపోతా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.
అంటే ముఖ్యంగా నిరుద్యోగుల ముసుగులో కొంతమంది పార్టీ నేతలు కూడా నిరుద్యోగులకు అండగా వచ్చి ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు అన్నారు, అది ఎంతవరకు నిజం అసలు?
ఆనాడు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చినప్పుడు మీరు అపోజిషన్ లో ఉన్నారు కదా, ఆనాడు మీకు ఇచ్చినాం కదా ఆ సపోర్టు, మేమే కదా ఇచ్చింది. అప్పుడు మీ పార్టీ తొత్తులమా? మీరెంత ఇచ్చిర్రు? సిగ్గుండాలి ఈ విధంగా చెప్పడానికి నిరుద్యోగులు వాళ్ళ తొత్తులు వీళ్ళ తొత్తులని. బిడ్డ మేము ఎన్ఐటి ఐఐటి స్టూడెంట్స్, మేము చదువుకొని వచ్చినాం, మీలాగా గాడిదలు కాసి రాలే. మీరు మీరు అసలు టెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ అనేటువంటిది కూడా మీ స్టాండర్డ్ కాదు. మీ యొక్క మినిస్టర్లు కావచ్చు, మా మాతో కూర్చోబెట్టండి, పది మంది వస్తాం, మేము అశోక్ నగర్ లో ఉన్నటువంటి వ్యక్తులం. మీ క్యాబినెట్ మొత్తం రండి, మాతో మీరు గెలిస్తే మీరు ఏ చెప్తే అది చేస్తాం.
అంటే ముఖ్యంగా మీరు నిరుద్యోగులు ఏ అంటే ఏ నిరుద్యోగులైనా సరే ఉద్యోగాలు వేయాలని చెప్పేసి మాట్లాడతారు, కానీ మన తెలంగాణ నిరుద్యోగులు ఉద్యోగాలు వద్దని చెప్పేసి అంటున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, నిజమేనా మరి?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మాటలు ఏ విధంగా ఉంటాయంటే, నేను బలవంతుణ్ణి, నేను చాలా చేసిన అనేటువంటిది అని చెప్తా ఉన్నాడు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా నేను చాలా బలవంతునని చెప్పి, ఈ నువ్వు చాలా బలహీనుడివి, నువ్వు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, కానీ నేను బలవంతుడని చెప్పి పోర్ట్రేట్ చేసుకుంటా ఉన్నారు. అది కుదరదు. మీ మీరు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఏం ఇవ్వలేదు. అదే విధంగా నిరుద్యోగుల మీద రాత్రికి రాత్రి, నిన్న రాత్రి జనార్దన్ మీద దాడి చేస్తా ఉండు. ఆ దాడికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.